అందరికీ నమస్కారం. గత వైసీపీ ఎమ్మెల్యే మూలే సుధీర్ రెడ్డి గురుగారు లెటర్ ఇచ్చాను జగన్మామను కలసడానికి. ఓఎస్డి ఆఫీస్ కాడికి పోయి ఇచ్చొచ్చినాయి. వాళ్ళు రిప్లై ఇచ్చారు, జగన్మామ కలిసేదానికి అవకాశం ఉంటుంది అన్నాడు. జగన్మామ ఏమో పులివెందులకు వచ్చినాడు, ఇడుపులపాయకు వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయినాడు. ఆ ఓఎస్డి ఆఫీస్ నుంచి ఎటువంటి రిప్లై రాలే. నా క్షణిక ఆవేశంలో BJP పార్టీలో జాయిన్ కావడం జరిగింది. లేదంటే జగన్మామయ్య కనుక అప్పుడు ఆ ఓఎస్డి ఆఫీస్ నుంచి రిప్లై ఇచ్చి జగన్మామని కలిసి ఒక ఫోటో తీసుకుని ఉంటే BJP పార్టీలో జాయిన్ కాము, జనసేన అవసరం లే, టీడీపీ అవసరం లే. అప్పుడు ఆ రిప్లై ఇవ్వకపోవడంతో క్షణిక ఆవేశంలో కోపంలో ఓ నిర్ణయం తీసుకొని బీజేపీలో చేరడం చేరడము అట్లా BJP వైపు రావడం జరిగింది. లేకుంటే ఆ ఫోటో తీసుకుంటే జగన్మామయ్యతో BJP లేదు, ఏం లేదు, వైసీపీలో ఉండే వాళ్ళమే. జగన్మామయ్యను కూడా ఒకసారి చూచే మాటలు ఇచ్చారు. జగన్మామయ్యను గబ్బు పట్టించుకున్నాడు, కార్యకర్తలను నాశనం చేసినాడు, గ్రామ నాయకులను నాశనం చేసినాడు. మీతో పంచుకున్నందుకు నాకు చాలా సంతోషం ఉంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, లవ్ you all.